నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. కాకపోతే దాంట్లో వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్పారు. దాని తర్వాత చాలా మంది అయితే నాకు ఫోన్ చేసి ఈ కారు ఐదు లక్షల ముప్పై వేలకి ఇస్తారా, నలభై వేలకి చాలా మంది అయితే అడిగారు. కాకపోతే అప్పుడు వాళ్ళు ఐదు లక్షల అరవై వేలు, లాస్ట్కి ఐదు లక్షల యాభై వేలకి అంతకంటే తక్కువ అయితే ఈయనని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే వాళ్ళు దీపావళి పండగ, ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు అండి. పదిహేడో తారీఖు శుక్రవారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. రెండు రోజుల్లో దీపావళి ఉంది, వాళ్ళకి సేల్ కావాలని చెప్పేసి అయితే ఈ కారు తక్కువ రేటుకి అని చెప్తే అప్పుడు ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇంకా తక్కువకే ఇస్తా అంటున్నారు. బండి మాత్రం ఎటువంటి వంక లేదండి. తక్కువకి ఇస్తున్నారంటే ఏదో లోపం ఉందనుకోవద్దు, లోపం ఉంటే నేనే ఫస్ట్ వీడియో చేయను, రైట్. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి, V D I variant, two thousand nineteen manufacturing, twenty registration, first owner vehicle, డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఐదు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. నేను ఆ వీడియోలో నేను ఐదు లక్షల డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు చెప్పాను. ఇప్పుడు ఈ బండి నేను ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇవ్వాల్సింది ఉంటుంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకైతే ఈ బండి ధర అయితే వాళ్ళైతే ఫిక్స్ అయింది చెప్పారు విత్ ఎన్ఓసి తోటి. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి ఢిల్లీలో మీ చేతికి అయితే ఇస్తారు. మీరు రావాలా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కూడా చూసి బండి తీసుకుని పోవచ్చు. లేదు అని అంటే కమిషన్ డబ్బులను నా ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఇచ్చేస్తే నేను బండి కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్సలెంట్ ప్రైజ్ అండి అదైతే, నిజంగా చెప్తున్నాను. ఇంత మంచి క్వాలిటీ బండి ఆ ప్రైజ్లో అంటే ఇది న్యూ షేప్ వెహికల్ అంటే చూసుకోవచ్చు. దీనికి ట్యాక్స్ కూడా ఒక డెబ్బై ఎనభై వేలు అట్లా రావచ్చు, చూసుకోవచ్చు. టైర్ కండిషన్ కూడా ఆల్మోస్ట్ సీల్ టైర్లు అండి, రబ్బర్లు కూడా ఊడిపోలేదు. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో కూడా చూపించాను. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదండి. స్టీరింగ్, సస్పెన్షన్, టైర్లు ఒక్కటి కాదు కదా, ఏది కూడా డ్యామేజ్ ఏదీ లేదు. సీట్ కవర్లతో సహా పర్ఫెక్ట్గా ఉన్నాయి బండికి. ఉంచుకోవడానికైనా ఫ్యామిలీ పర్పస్ తిరగడానికైనా సరే దీంట్లో సేఫ్టీ పరంగా టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎంత నీట్గా ఉందన్నది. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పిస్తానండి. ఇరవై వేలు అయితే నా కమిషన్ సపరేట్ ఇవ్వాల్సింది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే మీరు వచ్చి అయినా తీసుకెళ్ళొచ్చు, లేదనంటే కంటైనర్కి ఇవ్వమంటే కంటైనర్కి అయితే ఇచ్చేస్తాను. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు చూసుకోవచ్చు. బానెట్ గోలవయ్యా, ఒక్క గ్లాసు ఒక్క డోర్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. బూట్లో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రస్టింగ్ కానీ ఏం లేదు. ఓపెన్ గారు బానెట్ ఓపెన్ గారు. ఫ్రంట్ టైర్లు ఇవి.
ఎవరైనా ఈ బండి తీసుకుంటే దీనికి క్రోమ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది టూ థౌజండ్ నైన్టీన్ లాస్ట్ బండి అనమాట. దీని తర్వాత ఇక పె- పెట్రోల్ బండ్లు వచ్చినాయి, బిఎస్ సిక్స్ ఇంజన్లు. బిఎస్ ఫోర్లు అయితే ఇదే లాస్ట్. ఇది చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది. స్కెచ్ మార్కింగ్తో సహా క్లియర్గా ఉన్నాయి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ కాలేదు. రెండు సైడ్లు కూడా కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. చెప్పాను కదా, బండికి అయితే ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఈ బండి అయితే నేను ఇప్పిస్తా. బంద్ గారు, బండి అయితే ఇప్పిస్తాను. మళ్ళీసారి చెప్తున్నానండి, ఫిక్స్ రేట్ అంటే దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ లేదు. ఆల్రెడీ వాళ్ళు అప్పుడు ఇవ్వనన్నారు. ఈరోజు ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి ఏమైనా తగ్గిస్తారా అంటే ఓకే మాట్లాడదాం రమ్మని చెప్పేసి అంటే ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూర్చొని మాట్లాడితే ఐదు లక్షల ఇరవై ఐదు వేలకైతే విత్ ఎన్ఓసి తోటి అయితే నేనైతే మాట్లాడాను. వాళ్ళు అయితే ఇస్తా అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేసి ఈ వెహికల్ ఎవరైనా తీసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే నన్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. అంత పర్ఫెక్ట్గా ఉంది vehicle. Okay sir, thank you. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం రౌండ్గా చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఈ వెహికల్ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఏం లేదు. లేదంటే కంటైనర్కి ఇవ్వమంటే కంటైనర్ కూడా ఇస్తాను. హైదరాబాద్ వరకే చూస్తాను. అలా కూడా హైదరాబాద్ కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా ఎక్కడికైనా సరే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. Okay sir, thank you.